తిరుపతి జిల్లా కోట మండలం కేశవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయ మహాకుంభాభిషేకం ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలు సోమవారం జరిగాయి ఆలయ ధర్మకర్త విగ్రహాల రఘురామయ్య వారి కుటుంబ సభ్యులచే వేద పండితులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసన మండలి సభ్యులు మేరిగా మురళీధర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి ఇన్ బ్లాక్ ఫ్యాక్టరీ ఎండీ చంద్రశేఖర చంద్రశేఖరరెడ్డి దంపతులకు వేద పండితుల చే పూర్ణకుంభంతో స్వాగతం పలికారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీరామ్ గురుస్వామి ఉలవకాయల ప్రసాద్ పలగాటి సంపత్ రెడ్డి పాతార్తి రాధాకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు శ్రీశైల బ్రహ్మరామ మలికాజుత్సవం డబ్బు సమేతం మనము చేయాలా ఏ రోజైన ఒక సంకల్పం దాంతో వెంటనే చేయలేక ఆ లోపల చిన్న ఒక గుడి నెరుపు చేసి అక్కడ చిన్న ప్రతిమను పెట్టి పొందేసి ఈ గత సంవత్సరానికి కూడా జరిగాయి తర్వాత వచ్చిన వాళ్ళు కూడా అక్కడికి మీరు ఆ రోడ్డు పాయింట్ ఉంటే బాగుంటుంది పెట్టి ఏ మన చూపెట్టేదానికంటే ఇక్కడ అవన్న పాయింట్లు కట్టను చాలామంది మనం చెప్పారు మన శక్తి సహాలతో మనం ఎంతకంతులు మనం చేయలేమనే ఒక ఆలోచనతో కొన్ని సంవత్సరాలు దాన్ని అందరువాళ్ళు దానికి ఒక సమయము వాడిచ్చిన ఒక వరం అనుకున్నాను వాడు ఇచ్చిన సపోర్ట్ కూడా దానికి తగ్గట్టు బయట కూడా ఎంతోమంది మనం తెలిసిన ఈ భక్తులైతే అవి తీసిన వారందరూ కూడా మనం సహాయం చేస్తాము చేయండి ఈ రోడ్ పాయింట్ మీద కడితే బాగుంటుంది బాగా డెవలప్ అవుతుంది ఆలోచన మనకు కూడా చెప్పారు దాన్ని తీసుకొని మన దీనిలో ఈ శంకుస్థాపన కూడా మనం చేసి చేయబోతాం అన్నట్టుగా ఆలోచన వచ్చింది కానీ శంకుస్థాపన రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై ఎనిమిది తారీఖు శంకుస్థాపన జరిగింది ఆ శంకుస్థాపన అయిన తర్వాత ఈ మూడు సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే దానికి చాలామంది పేరుపోయారు వంతన చెప్పాలా కానీ దాతలు ముందుకొచ్చి ఈ డోనర్స్ అనేది కానీ దాతలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మహోన్నత కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తారు దానికి తోడు భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని తెలియజేయడమే ఈ గొప్ప కార్యక్రమం చాలా సంతోషంగా ప్రణాళిక రణాలకు బ్రద్ధంగా సిస్టమేటిక్గా ఈ దైవ కార్యక్రమం గొప్పగా కేవలం త్రికరణ శుద్ధి అంతఃకరణ శుద్ధితో అడుగులేశారు కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం నిర్వర్తించడం అంటే చిన్న విషయం కాదు ఒక స్ఫూర్తిదాయకం పట్టుదల భగవంతుడి మీద ఆపేక్ష వాళ్ళ కుటుంబం తోడుగా ఉండడం పక్కన మిగతా సపోర్టర్స్ అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఆయన సహాయం చేయడం శివభక్తులు లేని వాళ్ళు ఎవరు వాళ్ళు నోరు తీసి సహాయం అడిగితే అడిగిన వాళ్ళందరూ చేయడం అంటే ఆ ధర్మదాతలకు కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటాము ఇట్లాంటి మంచి వాతావరణం రావాలి భగవంతుడి మీద దైవ చింతన జరగాలి అది జరిగినప్పుడే మనసులో పరిపూర్ణమైనటువంటి మార్పు వస్తుంది ఈరోజు రోడ్డు సైడ్గా ఇంత గొప్పగా ఎప్పుడైనా సందర్భంలో పోతున్నప్పుడు ఆగి దర్శనం చేస్తూ పోదాము మరి భగవంతుడు అనే ఒక మంచి వాతావరణం ఇచ్చినందుకు ఆయన ఆయన వ్యక్తిగతంగా ఆయన్ని ఆయన త్రికరణ శుద్ధిని ఆయన చిత్తశుద్ధిని గొప్పగా కొనేవడంతో మాకు ఒక మంచి అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు నన్ను పిలిచిన అందరికీ కూడా పేరు పేరున నాకు అద్భుతంగా తెలియజేసుకుంటూ ఒక ఆదర్శంగా మరి ఆచార్య గారు ఒక ఆదర్శప్రాయంగా మరి ఈ వాతావరణం ఇవ్వడం ఈ తరం యువత నేర్చుకోవాలి సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేదానికి ఒక కోపకర్తావన thank oh. you అభిషేకం జరుగుతుంది ఆ సమయంలోనే మన ధ్వజాస్త ధ్వజస్తంభం ప్రతిష్టాపన కూడా జరుగుతుంది దయచేసి భక్తులందరూ ఇక్కడ ఆలయానికి వచ్చేసి మన కుంభాభిషేకాన్ని దర్శించాలని మరీ మరీ కోరుతున్నాము మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి